ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీళ్ళల్లో ఉండే చేపలు, రొయ్యలు మత్స్య సంపద కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ మత్స్య సంపద మీదే ఎక్కువ మంది దేశాల వారు, ఎక్కువ జనాభా ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. అడవులకి దూరం అవటం వల్ల ఆహార పదార్థాలు అందని రోజుల్లో నుంచి మనిషి తను బ్రతకటానికి తన ఆహారాన్ని మాంసాహారంగా మార్చుకుని చేపలు, రొయ్యలు వాటిని తినటానికి అలవాటు పడ్డాడు. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏది అలవాటు చేస్తే అదే వ్యసనంగా మారుతుంది. ఆ ఆహారాలనే బాగా ఇష్టపడుతూ ఉంటారు. మీరు ఉదాహరణకి ఎప్పుడైనా ట్రై చేశారో లేదో, సంవత్సరం నుంచి పిల్లలకి ఆహారం పెట్టడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళకి పళ్ళు, జ్యూసులు, మొలకలు, నట్స్, ఆకుకూరలు, సలాడ్స్ పెట్టండి. మీరు 2-3 ఏళ్ళు, 4 ఏళ్ళు ఇట్లా అలవాటు చేసేసి ఆ తర్వాత పిజ్జా, బర్గర్లు, చాక్లెట్స్, బిస్కెట్స్, నాన్ వెజ్, బిర్యానీలు ఎన్ని ఐటమ్స్ పెట్టినా వాళ్ళు ఇవి కూడా పక్కన పెట్టండి. ఎక్కువ ఏటికి ఇష్టపడతారో చూడండి. కొన్ని రోజులు మొదటి సంవత్సరాలు ఇట్లా అలవాటు చేసినప్పుడు పిల్లలకి ఏది అలవాటు అయితే అది ఆ రికార్డ్ అయ్యి ఇక మెమరీలో అట్లా ఉంటుంది వాళ్ళకి, ఇది నా ఆహారం అన్నట్టు అలవాటు అయిపోతుంది అనమాట. వాటికే వాళ్ళు కోరుకోవటం ఇష్టపడుతూ ఉంటారు. సహజంగా కూరగాయలకి, ఆకుకూరలకి, లేకపోతే ఇతర వీటికి వేసే మందుల కంటే వీటికి యాంటీబయాటిక్స్ ఏం కొట్టరు కదండి. వాటికి వాడే చేపలకి, రొయ్యలకి వాడేనంత మందులు, వాటికి వచ్చిన తెగుళ్ళు, ఇన్ఫెక్షన్స్ విపరీతంగా వెజిటేరియన్కి అట్లా ఉండవు కదా. అందుకని ఈ కాంబినేషన్ చూస్తే వాటికి అంత ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో రేట్లు ఎక్కువ పెట్టి చేపలు, రొయ్యలు అంతంత కాస్ట్, ఎవరైనా దాన్ని టేస్ట్కి ఇష్టపడుతున్నారు. అందులో లాభాలతో పోలిస్తే లాభం కంటే కూడా టేస్ట్, ఆ వాసన మసాలా వేసి ఉడికేసరికి ఆ నీసు వాసనకి చిన్నప్పటి నుంచి ఒక వ్యసనం అయిపోయింది, అలవాటయింది. అందుకని ఎవరైనా చూడండి, ఒట్టి పీతలు తినమనండి, ఆహా ఓహో అనుకుంటే ఎంత బాగా తింటారు చూద్దాం. ఏమి ఇవ్వదు అట్లా పీతలు అట్లా పెడతారు, తినమనండి. ఎంత కంపండి పీత. అసలు చేపలు కోసేటప్పుడు వచ్చే నీసు వాసన ఎట్లా ఉంటుందండి. మనిషిని మామూలుగా అట్లా తినమనండి, చేపలు ఒట్టిగా పెట్టుకున్నట్లు ఏదో కేక్ ముక్కలు తిన్నట్టు చేప ముక్కలు తినమనండి చూద్దాం, తినలేం. కానీ దాన్ని వండటం, ఉప్పు వేయటం, నూనె వేయటం, మసాలా వేయటం ఇన్ని కలిపేసరికి ఆ కంపు పోయి ఈ కమ్మదనం వాటికి పట్టడం వల్ల మనం హాయిగా తినగలుగుతున్నాం, ఆస్వాదిస్తున్నాం. అది ఒక వ్యసనంగా అయిపోయింది. చిన్నప్పటి నుంచి పెట్టడం వల్ల అది అలవాటుగా మారిపోయింది. అలా అని అవే గొప్పది, అసలు వెజిటేరియన్లో ఇక ఏమీ లేదనుకుంటే తప్పు. ఇప్పుడు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మరి వీటిలో చూస్తే ఎంత రేటు తక్కువ అండి దాంతో పోలిస్తే. దానికి ఇట్లా మసాలా వేసి వండుకుంటున్నారు, అదే రుచి వస్తున్నాయి కదా. ఇప్పుడు అలవాటు అయిపోయింది ఇప్పుడు ఇట్లా.
మరి చేపలు రొయ్యలతో పోలిస్తే బలానికి పప్పు ఎంత బలం? చేపలు రొయ్యలతో పోలిస్తే 2 రెట్లు 3 రెట్లు బలం ఎక్కువ. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినప్పప్పు. చేపల్లో రొయ్యల్లో 10 గ్రాములు, 20 గ్రాములు, 15 గ్రాములు ప్రోటీన్ ఉంటుందండి. పుచ్చగింజల పప్పులో 34 గ్రాములు, సోయా చిక్కుళ్ళలో 43 గ్రాములు, వేరుశనగ పప్పుల్లో జీడిపప్పు, బాదం పప్పు పిస్తాల్లో 21 నుంచి 25 గ్రాముల ప్రోటీన్ ఉందండి వీటన్నిటిలో. అంటే ప్రోటీన్ ఎక్కువ, ఫ్యాట్ ఎక్కువ, బలం ఎక్కువ, రేటు తక్కువ. కానీ ఇవన్నీ రేట్ ఎక్కువ, లాభం తక్కువ. ఈ సైజు ఉండే టైగర్ రొయ్య కేజీ 500, మరి పుచ్చగింజల పప్పు కేజీ 250. అసలు కంపేర్ చేస్తే మాంసాహారాన్ని, ముఖ్యంగా చేపలు రొయ్యల్ని ఈ పప్పులతో పోల్చటానికి కూడా ఉండదు. అంటే డిపాజిట్లు కూడా తక్కువ, అన్ని తక్కువ ఉంటాయి అన్నమాట పోషకాలు. కాకపోతే ఆ రుచికి అలవాటు పడి అందరూ అట్లా తింటున్నారు. ఇక అది కంపల్సరీ తినాలని పేరెంట్స్ అలవాటు పడి పిల్లలకు కూడా అలవాటుగా చేసేస్తుంటూ మైండ్లో అట్లాంటి నాటుకుపోయాయి. అంచేత ఈ ప్రకృతి విధానం గురించి, ఆరోగ్యం గురించి ఆలోచించేవారు శాకాహారం ఉత్తమమైందని, ఖర్చు తక్కువని, ఆరోగ్యానికి అన్ని లాభాలు అందిస్తుందని, అసలు ఏ విధమైన హాని వాటి ద్వారా శరీరానికి కలగదని, మీ అందరికీ జీర్ణకోశ సంబంధమైన సమస్యలు, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, కొన్ని రకాల క్యాన్సర్స్, కొన్ని రకాల చర్మ వ్యాధులు వచ్చినప్పుడు తినండి, ఇక అవి మానమని డాక్టర్లు అప్పుడు చెప్తారు. ఇప్పుడు చర్మ వ్యాధి ఉండి పుళ్ళు బాగా పడి అట్లా గాయాల పుళ్ళు మానకుండా అట్లా సోరియాసిస్ లాంటివి ఉన్నప్పుడు చేపలు తినండి, ఇంకెంత ఎక్కువైపోతుంటాయో. అలాంటప్పుడు మానేస్తారు కంపల్సరీ వాళ్ళు. అనేక సందర్భాల్లో జబ్బులు దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు డాక్టర్లే మానమని చెప్తారంటే అది చెడు కాబట్టి. అంచేత వెజిటేబుల్స్ని ఎప్పుడు మానమని చెప్పరు ఎవరు, ఆకుకూరలు మానమని చెప్పరే, పప్పు తినటం మానమని చెప్పరే. ఇవన్నీ ఎప్పటికీ తినొచ్చు, కానీ అవి కొన్ని జబ్బులు వచ్చే వరకే తినొచ్చు, జబ్బులు వచ్చాక మానమని సలహా ఇస్తుంటారు. కాబట్టి కొన్ని రకాల ఆహారాల్లో ఉంది శాకాహారం ఏమీ లేదనుకుంటే పొరపాటు. 100కి 90 మందికి పైగా మాంసాహారాలే తింటున్నారు. ఎక్కడన్నా తింటే రేరుగా 10% ఉంటారేమో వెజిటేరియన్స్. అంటే ఆ స్థితికి వచ్చేసింది ఇప్పుడు. దాని వాసన, దాని రుచి, వండుకునే విధానంలో చేసుకునే వెరైటీలు ఇవన్నీ కూడా అలా మనిషికి ఒక అలవాటుగా మారిపోయేటట్టు చేశాయి. కానీ ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే మీరు మంచి ఆహారాన్ని నిర్ణయం తీసుకుని తింటే బాగుంటుందని మీకు అందరికీ ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అనమాట. చేపలు, రొయ్యలు ఇటు శాకాహార విషయాల్లో ఏది ఉత్తమం అనేది మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని తింటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.